అమ్మేసిన లారీపై దాని పాత యజమానికి మమకారం తీరలేదు. ఆ లారీని ఎలాగైనా తన వద్ద ఉంచుకోవాలనే ఆశతో తనకు తెలిసిన డ్రైవర్ సాయంతో లారీని అపహరించి కటకటాల పాలయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో జాతీయ రహదారి పక్కన రాత్రి వేళలో లారీని ఆపి డ్రైవర్ దస్తగిరి ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో లారీని అపహరించారు. లారీ డ్రైవర్ దస్తగిరి ఫిర్యాదు మేరకు కదిరి పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు లారీని గుర్తించేందుకు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. నంబుల పూలకుంట వద్ద లారీ ఉన్నట్లు గుర్తించారు. వాహనాన్ని స్వాధీనం చేసుకుని నిందితులు హుసేన్, వెంకటేష్ ను అరెస్ట్ చేశారు.
విచారణలో దస్తగిరి అతను గార్లపెంట చెందిన షామీర్ బాస్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడని, గత రాత్రి పర్వీన్ బాను పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నప్పుడు తన బండి పెట్టినప్పుడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తన లారీని దొంగిలించిపోయారని, దానిలో సుమారు పదిహేను లక్షలు ఉంటుందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు విచారణలో భాగంగా ఆ లారీని వెతికే క్రమంలో మా బృందాలు ఎన్పీ కుంట దగ్గర ఆ లారీని పట్టుకోవడం జరిగింది. ఆ లారీని తీసుకునే వ్యక్తులను విచారించగా గతంలో ఆ లారీ ఓనర్గా ఉంటూ తనకు తెలియకుండా ఆ లారీని వాళ్ళు వీళ్ళు కొనుక్కున్న ఉద్దేశంతో దాన్ని దొంగిలించి దాన్ని వాడుకోవాలనే ఉద్దేశంతో ఈ సద్దాం హుస్సేన్ అనే వ్యక్తి, కడపకు చెందిన వ్యక్తి, అతనితో పాటు ఇంకొక డ్రైవర్గా పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి, వీళ్ళు ఇరువురు కలిపేసి ఆ దొంగతనంగా లారీని తీసుకుని పోయి పోయే క్రమంలో పోలీసులకు దొరకడం జరిగింది.